సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పెద్ద కంచర్ల గ్రామంలో కంకర క్రషర్లు క్వారీలను మైనింగ్ అధికారి రఘుబాబు సందర్శించారు. సర్వే నంబర్ 121లో అనుమతులు పొంది రైతుల పట్టాభూమి అయినటువంటి 108, 109, 110, 111, 112 సర్వే నంబర్లలో అక్రమ కంకర క్రషర్లను యజమాని లావణ్య ప్రసాద్ రావు అక్రమంగా బ్లాస్టింగ్లు నిర్వహిస్తున్నారు. కంకర క్రషర్ల బ్లాస్టింగ్ల వల్ల జరిగే నష్టాన్ని పలుమార్లు స్థానిక తహసీల్దార్ మరియు సంబంధిత అధికారులైన మైనింగ్ ఆర్డీఓ, జిల్లా కలెక్టర్కి పలుమార్లు వినతి పత్రం అందించారు. మైనింగ్ అధికారులు స్పందించి మంగళవారం రోజు పెద్ద కంచర్ల గ్రామ శివారు కంకర్ క్రషర్ల బ్లాస్టింగ్ వల్ల జరిగే నష్టాలను గురించి గ్రామ ప్రజలను అడిగి తెలుసుకున్నారు. కంకర్ క్రషర్ల యజమానికపై బ్లాస్టింగ్లు కొనసాగిస్తే వెంటనే సమాచారం అందించాలని, వారిపై తగిన చర్యలకై స్థానిక తహసీల్దార్ పోలీసులకు ఆదేశాలు జారీ చేస్తామని మైనింగ్ అధికారి రఘుబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాధిత రైతులు కావలి రాజు, రమణ, బత్తుల మహేష్, బత్తుల అశోక్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అది శివానగర్ గ్రామం. అది మాకు పెద్ద కంజర్ల శివార్లో మాకు ఇక్కడ మా అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈ ఏరియాలో మొత్తం అందరికీ శివానగర్ వాళ్ళ ల్యాండ్స్ పెద్ద కంజర్ల శివార్లో ఉన్నాయి. ఇవి మా ల్యాండ్లు సర్వే నంబర్లు 108, 109, 109, 10, 111, 113 సర్వే నంబర్లో గల భూములన్నీ మా శివానగర్ సంబంధించిన రైతులై మావి కూడా ఉన్నాయి. ఇక్కడ ఇది మా తాతల ఆస్తే జమానాలో మేము అమ్ముకుంటే ఇక్కడ వెంచర్ చేసిర్రు. ఆ వెంచర్ మధ్యలో ఉన్న బండను మాకు అలా క్వారీకి అలాట్మెంట్ చేసిరని చెప్పి కొందరు వ్యక్తులు ఇక్కడ వచ్చి దౌర్జన్యంగా పట్టా ల్యాండ్లో అక్రమంగా ఏమనంటే మాకు వాళ్ళు చూపెట్టిన కాగితాలు ఏమనంటే లావణ్య ప్రసాద్ రావు అనే వ్యక్తికి ఇక్కడ 12 హెక్టార్స్ ఏమో కేటాయించారు. ఇది మాకు కేటాయించారు, గవర్నమెంట్ మాకు కేటాయించిందని మేము వస్తే మా మీదనే దౌర్జన్యం చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ ఒక 20-30 మందిని ఎక్కడి నుండో రౌడీలను తీసుకొచ్చి పెట్టి మా ఊరు వాళ్ళని కానీ ఎవరిని కానీ ఇక్కడ రానివ్వట్లేదు. మేము ఏం చేసినామంటే మేము లీగల్గా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళకు, మైనింగ్ వాళ్ళకు, ఇరిగేషన్ వాళ్ళకు, పొల్యూషన్ వాళ్ళకు, మరి పోలీస్ వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి, ఎంఆర్ఓ గారికి కూడా ప్రతి ఒక్కరికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా కంప్లైంట్ ప్రకారంగా మాకు సార్ ఈరోజు మైనింగ్ రవిబాబు సార్ ఇప్పుడే వచ్చి ఇక్కడ మేము ఇచ్చిన ల్యాండ్ ఇది అసలు కానే కాదు, ఇది అన్యాయంగా చేస్తారు. మాకు ఇక్కడ ఏదైనా వర్క్ జరిగితే మాత్రం మీరు ఆపి మాకు ఫోన్ చేయండి, ఇమీడియట్లీ వస్తాం మేము. ఎంఆర్ఓ కూడా ఫర్దర్ ఏందో.
న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం.
నా పేరు అశోక్. ఇక్కడ పెద్ద కంజాల గ్రామంలో మాది 107 నుంచి 111 వరకు 5 సర్వే నంబర్లలో మా పట్టపొలం ఉంది. ఈ పట్టపొలం పక్కకే క్వారీ, కొత్త క్వారీ జె లావణ్య ప్రసాద్ రాజు గారిది క్వారీ స్టార్ట్ చేశారు. ఇది అక్రమం అని మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము, మళ్ళీ ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం, మైనింగ్ కలెక్టర్ గారికి అందరికీ అర్జీ చేసుకున్నాం. మా విన్నపం
Incoming voice call from
ఈరోజు మైనింగ్ ఆఫీస్ నుంచి రఘుబాబు సార్ వచ్చి ఇది ఇల్లీగల్గా నడుస్తుంది, నేను దీని మీద రిపోర్ట్ ఎంబడే ఎంఆర్ఓ గారికి రాసాను, పోలీస్ స్టేషన్కి రాసాను అని చెప్పి మాకు భరోసా ఇచ్చి పోయిండు. ఇదే కాకుండా ఇక్కడ చుట్టుపక్కల అన్ని పర్మిషన్ లేకుండా జీవో నంబర్ మన తహసీల్దార్ ఎన్ఓసికి వ్యతిరేకంగా వీళ్ళు మైనింగ్ చేస్తున్నారు. ఇక్కడ కుంటకు 100 మీటర్స్ దూరంలో లేదు, అట్లయినా వీళ్ళు మైనింగ్ చేస్తున్నారు వితౌట్ ఇరిగేషన్ వాళ్ళ పర్మిషన్ లేకుండా, కన్సర్న్ లేకుండా, పొల్యూషన్ దిగుట పర్మిషన్ లేకుండా వాళ్ళు చేస్తున్నారు అక్రమంగా. ఏమన్నా అంటే ఒక 30 మందిని ఉంచి దౌర్జన్యంగా.